అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం దోసకాయ పచ్చడి చేద్దాం. దోసకాయ పచ్చడి మా వారికి చాలా ఇష్టం, కానీ వాళ్ళ అమ్మ చేసినట్టు నాకు రాదు ఎప్పుడు. ఈసారి ట్రై చేద్దాం, మా అత్తగారు బాగా చేస్తారు. ఓకే, అందుకు నేను ఒక దోసకాయ పెద్దదే తీసుకున్నాను, కొంచెం పుల్ల పుల్లగా బాగుంది. ఓకే, కొన్ని ఎండుమిర్చి, అలాగే కొన్ని ధనియాలు, ఆవాలు, మెంతులు, అలాగే జీలకర్ర, తగినంత ఉప్పు, తగినంత ఆయిల్. ముందుగా ఆయిల్ వేడి చేసుకుందాం. ఇందులో ఎండుమిర్చి వేసి వేయించుకుందాం. అట్లా కాడ ఇప్పుడు మనం మిర్చి, ఎండుమిర్చి బాగా వేయించుకోవాలి. బాగా ఎర్రగా వేగాలి, అప్పుడే చట్నీ బాగా టేస్ట్గా ఉంటుంది. ఓకే, మిరపకాయలు కొద్దిగా వేగాక అప్పుడు ధనియాలు, ఆవాలు, మెంతులు ఇందులో వేసేద్దాం. ముందుగా వేస్తే మాడిపోతాయి కాబట్టి కొంచెం మిరపకాయలు వేగాక వేసుకుందాం. ఓకే, వేగిపోయాయి. ఇప్పుడు మనం దీన్ని మొత్తం పౌడర్ చేసుకొని వద్దాం. చట్నీలో కొంచెం ఇంగు వేసాను, బాగుంటుంది టేస్ట్. ఇది గడ్డ కాబట్టి కొంచెం పొడి చేద్దామని కొద్దిగా వేయించుతున్నాం. చూడండి, మెత్తగా పౌడర్ చేశాను. ఇప్పుడు మనం తాలింపు వేద్దాం. తాలింపుకి తగినంత ఆయిల్, పోపు గింజలు వేసుకుందాం. అలాగే కొద్దిగా శనగపప్పు, పోపులు శనగపప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే కొద్దిగా మినప్పప్పు, జీరా అయిపోయింది నా దగ్గర. ఓకే, ఇప్పుడు కొన్ని తెల్లవాయలు ఇందులో వేసాను. ఓకే, పోపు వేగింది. ఇప్పుడు మనం కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి పౌడరు వేసేసుకుందాం. కలుపుకున్నాక ఇప్పుడు మన దోసకాయ ముక్కలు వేసుకుందాం. దోసకాయ ముక్కలు వేసి మంట సిమ్లో పెడదాము. నిదానంగా కలుపుకుందాం. దోసకాయలో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి చట్నీ అడ్జస్ట్ అయిపోతుంది. సిమ్లో పెట్టి కొంచెం దోసకాయలో వాటర్ ఊరేదాకా కొద్దిగా పచ్చడిని అలా ఫ్రై చేసుకో. ఎందుకంటే రోట్లో అయితే కొంచెం అట్టా కచ్చపచ్చగా దంచవచ్చు, మనకు రోలు అందుబాటులో లేదు కాబట్టి దోసకాయలు ఇక్కడే కొంచెం మెల్ట్ అవ్వాలి. ఓకే, ఇప్పుడు మన దోసకాయ పచ్చట్లో చట్నీ ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాం. కొంచెం ఉప్పు వేద్దాము, కొద్దిగా అడ్జస్ట్ చేసా. ఓకే, మన దోసకాయ పచ్చడి రెడీ. కొద్దిగా ఊరాక తింటే సూపర్గా ఉంటుంది. వేడి వేడి మన దోసకాయ పచ్చడి. ఓకే.